Hi, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మన వీడియోస్కి కింద కామెంట్స్ వస్తున్నాయి కదా, ఆ కామెంట్స్కి అయితే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలామంది ఎక్కువగా పెట్టే కామెంట్ ఏంటంటే, మాకు పేమెంట్ పడ్డాయని కానీ మా అకౌంట్లో అయితే పడలేదు, అది ఏ అకౌంట్లో పడ్డాయి అనేది తెలుసుకోవడం ఎలా, అదేవిధంగా ఎలా చెక్ చేసుకొని చాలామంది అయితే కామెంట్స్ అడుగుతున్నారు. ఆ కామెంట్స్కి అయితే ఇవాళ రిప్లై ఇవ్వబోతున్నాను. ఫస్ట్ కామెంట్ చూసుకున్నట్లయితే, పేమెంట్ పడలేదు ఏంటి బ్రో, పేమెంట్ అయితే పడ్డాయో లేదో అనేది మీకు లాస్ట్ టైం ఒక వీడియో అయితే అప్లోడ్ చేసి పెట్టాను. ఆ వీడియో పైన ఐకార్డ్స్లో ఇస్తాను, అదేవిధంగా ఎండ్ స్క్రీన్లో కూడా డిస్ప్లే చేపిస్తాను. అక్కడ నుంచి అయితే క్లిక్ చేసి ఆ వీడియో పూర్తిగా చూడండి. అమౌంట్ పడ్డాయా లేదా అని అయితే ఆ వీడియోలో ఎట్లా చూడాలనేది కూడా ఆ వీడియో అయితే పెట్టాను, ఆ వీడియోలో అయితే చూసుకోండి. కింద డిస్క్రిప్షన్లో కూడా ఆ వీడియో అయితే లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి అయితే ఆ వీడియో ఫాలో అవ్వండి. మీకు అమౌంట్ పడ్డాయా లేదా అనేది ఆ వీడియోలో పెట్టిన ప్రూఫ్లో అయితే కనిపిస్తుంది. Next comment, job card number ఎలా టైప్ చేయాలో చెప్పండి. మీరు చాలామంది జాబ్ కార్డ్ నెంబర్ ఎలా టైప్ చేస్తున్నారంటే, స్టార్టింగ్ 222 ఉంటే 222 నుంచి స్టార్ట్ చేస్తున్నారు. 222 కాదు, ఏపీ వాళ్ళైతే ఏపీ డాష్ ఆ తర్వాత మీ నెంబర్ని అయితే టైప్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా లేదు అంటే తెలంగాణ వాళ్ళైతే టీఎస్ అని టైప్ చేసి పూర్తి నెంబర్ని అయితే ఎంటర్ చేయాలి. ఆ విధంగా ఎంటర్ చేస్తే మాత్రమే ఆ యాప్లో మీ నెంబర్ని చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ అలా చెక్ నెంబర్ తప్పు నొక్కితే మాత్రం చెక్ చేయదు కాదు. నెక్స్ట్ వచ్చేసి ఇది same comment, job card number కొడితే జాబ్ కార్డ్ not found అని వస్తుంది. జాబ్ కార్డ్ నెంబర్ కరెక్ట్గా కొడితే జాబ్ కార్డ్ not found అని అయితే రాదు. అది కరెక్ట్గా టైప్ చేసి చూడండి ఒకసారి. ఆ వీడియో నేను ఎలా జాబ్ కార్డ్ నెంబర్ టైప్ చేయాలనేది షార్ట్ వీడియో అయితే పెడతాను, అక్కడ నుంచి ఒకసారి చూడండి. షార్ట్ వీడియో ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. కరువు పని బిల్లులు వచ్చాయి కానీ బ్యాంక్ అకౌంట్లో పడలేదు అంటున్నారు. ఈ బిల్లులు బ్యాంక్ అకౌంట్లో పడ్డాయా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా చెప్పండి ప్లీజ్ బ్రదర్. ఓకే, మీకు ఎట్లా అంటే ఆ యాప్లో జాబ్ కార్డ్ నెంబర్ కొట్టిన తర్వాత పేమెంట్స్ అని ఉంటుంది కదా, పేమెంట్స్ అని దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఏ పర్సన్ యొక్క అకౌంట్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ మీద క్లిక్ చేస్తే వాళ్ళు ఏ వర్క్ సైట్లో పనిచేశారనే డీటెయిల్స్ అయితే వస్తాయి. ఆ పని చేసిన డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే పేమెంట్ ఎంత వచ్చింది, అది ఏ అకౌంట్లో పడింది, ఏ డేట్న ఆ అమౌంట్ అనేది పడిందో అక్కడ డిస్ప్లే అవుతుంది. మీకు ఏ అకౌంట్ అయితే లింక్ అయి దాంట్లో చూపిస్తుందో ఆ బ్యాంక్ కార్డ్కి వెళ్ళి స్టేట్మెంట్ తీపించుకొని చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకుంటే మీకు అమౌంట్ పడ్డాయా లేదా తెలుస్తుంది.
అది పూర్తి వీడియో మీకు ఐకార్డ్స్లో ఇస్తాను, అదేవిధంగా ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను, కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. అక్కడ నుంచి అయితే ఆ వీడియో పూర్తిగా చూస్తే మీకు ఆ డీటెయిల్స్ అయితే అర్థమవుతుంది. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి గ్రామ పంచాయతీలో 7 రిజిస్టర్స్ అంటే ఏంటి, అవి ఎలా ఉంటాయి అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks for watching our channel. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. కింద నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుంది, అక్కడ మీరు డైరెక్ట్ నాతో చాట్ చేయొచ్చు. Okay, thanks for watching our channel.